హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బనగానపల్లెలోనే ఒక దర్గా దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మేము అయితే ఇది ఈ దర్గా పేరే షేక్ష వలి షాషా వలి దర్గా అనమాట. ఇది ఎన్నో కాలం నుంచి పురాత పురాతన కాలం నుంచి అయితే దర్గా ఉందన్నమాట. ఇది నేను దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి దర్గా చూస్తున్నా. ఎందుకంటే మనం ఇదల్లా ఏటనమాట ఫ్రెండ్స్, కింది మీదకి ఆడదాకా ఏటనమాట ఇది. అదెల్లా మేము చేపలు పట్టినది చిన్నప్పుడు, అప్పటి నుంచి అయితే నేను ఈ దర్గా చూస్తున్నా. అంతే ఇంతకుముందు ఇంకా ఎన్నో సంవత్సరాల నుంచి అంటే నాకు తెలియదు. ఎందుకంటే మీ దర్గాని చూస్తేనే కనుక్కోవచ్చు. ఇది చూడండి ఎంత పురాతన ఉందో దర్గా, అంత గొడవలు చెల్లిపోయి. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ దర్గా ఫ్రెండ్స్ ఇది. కానీ కానీ లోపల కానీ ఫ్రెండ్స్ ఇదే మన షాషావలి దర్గా,
శిక్షావళి.
ఇది షేక్ష వలి దర్గా, అది షాషావలి. ఈ రెండు పక్కన పక్కన ఉంటాయి ఎప్పుడు కానీ మారరు. సంవత్సరానికి ఒకసారి అయితే దీని ఉరుసు జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి పెద్ద పెద్ద జెండాలు అయితే ఎక్కిస్తారు. ఇదిగోండి అక్కడ మీరు చూస్తుంటారు, అదిగోండి అక్కడ పైన చూడండి, అదే మన సంవత్సరానికి ఒకసారి అయితే దీన్ని ఉరుసు జరుగుతుంది అనమాట. దీని ఊర్లో వచ్చేసి వాళ్ళు ఇంకా వేరే ఊర్లో వేరే ఊర్లో ఉన్నారు. అంటే దీన్ని మనం చూసుకునే తల్లి మంచి చెడ్డ చూసుకునే తల్లి అయితే వేరే ఊర్లో ఉన్నారు. ఇదల్లా స్థలం వచ్చేసి ఇంకా మన దర్గా స్థలమే ఫ్రెండ్స్. ఇది ఇది అది ముందర ఇంకొక దర్గా ఉంది, అక్కడ కానీ వెళ్దాం. ఇది చూసుకునే ముందు మొత్తం ఇంత పురాతన ఉందో మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా పురాతనమైన దర్గా ఇది. దాదాపు నేనైతే ఇరవై ఇరవై ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఇంకా ఇంతకు ముందు ఎన్నో రోజుల నుంచి అయితే తెలియదు నాకైతే అసలు. ఇంకా మా నాన్న వాళ్ళ వాళ్ళ కాలం నుంచి ఉంది దర్గా ఇది. అంటే దీనికి బాగు వల్ల ఇక్కడ ఒకరు ఉంటారు, ఇంకా ఏమో రాలే, ఇక్కడ చూసుకునే వాళ్ళు అయితే రాలే. రండి ఫ్రెండ్స్ పక్క దర్గాలు కదా, అది శాశ్వత దర్గా అనమాట. రెండు పక్కన వెళ్దాం. ఇంతకుముందు ఇవల్ల నీళ్ళు వచ్చినది ఫ్రెండ్స్. ఏమంటే అక్క గడ్డ లెవెల్కి వచ్చా నీళ్ళు, ఇంత పైగా అయితే రావు అసలు. ఎందుకంటే ఏటి పక్కన ఉంది కాబట్టి ఇది ఈ దర్గాకి నీళ్ళు ముట్టవు అసలు. మన షాషావలి దర్గా ఇది. రెండు పక్కన పక్కన ఉంటాయి షాషావలి దర్గా, రెండు పక్కన ఉంటాయి. అచ్చా బాగా కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ నుంచి అయితే బయటికి వచ్చేసినాం మనం అయితే. చూడండి ఇవల్ల దర్గా పాత రూమ్లు అనమాట, ఇంతకు ముందు వేసినవి. చూడండి అంతా దర్గా
దర్గా করছে
లే ఇది చూస్తున్నారు కదా, అంతా దర్గాది అంతా పాత రూమ్ అనమాట. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉండేది కాబట్టి అట్నే ఉంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నాను కానీ లోపల చూడండి ఫ్రెండ్స్, అంతా దర్గా బట్టలు అన్నీ ఎట్లా ఉన్నాయో అంత అంతా కారుతుంది. చాలా రోజులు చాలా కాలం నుంచి ఇది అట్నే ఉంది అనమాట. ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా దర్గాకి, ఇది అట్నే ఉంది. మనం ఇంకో దర్గా దగ్గర అంతా ఇది ఆ నుంచి మొత్తం వచ్చి దర్గా స్థలమే మొత్తం. ఆ నుంచి మొత్తం దర్గా స్థలమే అన్నమాట మొత్తం ఇది. ఆడ దర్గా ఇంకోటి ఉంది. ఈ దర్గా సపరేట్ రూమ్ అనమాట. అంటే ఏమైనా సామాన్లు గిమాన్లు పెట్టుకోనికే మన జెండా ఇవి అంటే అలా దండికి వస్తుంటాయి కదా, అవి ఎలా పెట్టుకునేది రూమ్లు అనమాట. ఇది ఇక్కడికి వెళ్దాం రండి. ఇదిగా ఫ్రెండ్స్ ఇంకా దర్గా ఇది. దీని పేరు ఏందో నాకు కానీ తెలియదు. ఏమంటే వాళ్ళిద్దరు అంతా అంతా నా అంతా బంధువులు అనమాట. వాళ్ళు శాశాలు శిక్షలు దర్గా అంటే అందరు బంధువులు అనమాట. లోపలికి రండి చూద్దాం. ఇదే ఇంత కరెక్ట్ వాళ్ళు పెట్టారు దర్గా అంతా పడాలనే ఇది మొన్న మొన్న కొత్తది అయితే కట్టించారు ఫ్రెండ్స్. ఇదైతే ఇదైతే సపరేట్ కొత్తది అయితే కట్టించారు దర్గా ఇది. చూడండి మీకు అర్థమవుతుంది, కొత్తది అయితే కట్టించారు మొత్తం. ఏమంటే ఇది ఏందో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఇది ఎలా హోల్ పెట్టారు ఇది అంటే ఇప్పుడు అర్థమైంది ఫ్రెండ్స్. ఇది మునారా వస్తుంది అనమాట, అట్నే పైకి అనమాట మునారా వస్తుంది. అప్పుడు అర్థమైంది, అందుకే ఇంత హోల్ పెట్టినారు. అంటే బాగా తయారు చేస్తున్నారు బాగా దర్గా వచ్చేసి. ఫ్రెండ్స్ ఇదల్లా దర్గా వాళ్ళ స్థలం అనమాట. ఇంతకుముందు అంటే ఇంతకుముందు మేము కానీ ఇక్కడనే ఉండాం, ఇక్కడ దగ్గరలో ఉండేటే. చూస్తున్నారు కదా మీరు. కొడగా కొడగా ఖాళీ కొడగా. ఇది కానీ ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ అవుతాయి ఫ్రెండ్స్ దర్గా అది. అన్ని దర్గాలు అయితే బాగా డెవలప్మెంట్ అవుతాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. ఇంకా మన ఊరు ఎమ్మెల్యే వాళ్ళే పట్టించుకోవాలి ఫ్రెండ్స్ ఇంకా దర్గా. ఎందుకంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అంతా తాగి ఎట్లా చేస్తున్నారు మొత్తం దర్గా కానీ తాగుతారు, అన్నీ చేస్తారు. ఎందుకంటే మన ఏట్ కాడ ఉంది కాబట్టి లాస్ట్ ఇది అందరు ఇక్కడికి వస్తారు. దర్గా ప్రతి ఒక్కరికి సామి ఎప్పుడుకైనా ఫ్రెండ్స్ గుర్తు చేసుకోండి. దీని పేరు ఏందో మర్చిపోయానని చెప్పినా కదా నేను. మన స్వామి పేరు అయితే ఖాజా గరీబ్ నమాజ్ అనమాట ఈ దర్గా పేరు అనమాట. అక్కడ పోస్టర్లో కానీ ఉంది, అక్కడ పోస్టర్లో కానీ ఉంది. నేను కానీ నాకు కానీ మతికి రాలే, ఇప్పుడు మతికి వచ్చి నేను చెప్తున్నాను అనమాట.
ఇది మొత్తం బాగా ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఏమంటే ఇంకా ఇది వరకు తయారు చేస్తున్నారు, ఏమంటే మధ్యలో ఆపేసినారు, నాకు కానీ అర్థం కాదు. ఇది కూడా మొత్తం కట్టి పెట్టినారు, ఏమంటే మధ్యలో ఆపేసినారు ఫ్రెండ్స్. ఇదైతే చూద్దాం, రెడీ అయినాక చూడాలి. అది ఏమో ఎప్పుడు రెడీ అవుతుంది నా దేవునికి తెలుసు. వాళ్ళు మనకి పిలిచారు కాబట్టి మనం ఎప్పుడు రెడీ అవుతుందో మనకి తెలుసు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు ఎట్లా కనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా దర్గా వీడియోస్ ఇంకా రెండు మూడు ఇంకా అంటే మన బనగానపల్లిలోనే దర్గాలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా దర్గా ప్రతి ఒక్క దర్గాకి ప్రతి ఒక్క వీడియో అయితే పెడతా. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏమైనా తప్పు మాట ఉంటే అందరూ కొద్దిగా ఏమైనా అంటే నాకు కామెంట్ చేయండి, చెప్పండి, నేను అట్లా మాట్లాడతాను. ఓకే ఫ్రెండ్స్, మరి బై ఫ్రెండ్స్, నెక్స్ట్ వాళ్ళలో కలుద్దాం.